అతను ఉండేవాడు. అతను చాలా పేదవాడు. అతని దగ్గర పొలం దున్నడానికి ఒక్క ట్రాక్టర్ కూడా లేదు. శోభన్ అతని ఇద్దరు కొడుకులు చింటూ ఇంకా మింటూతో కలిసి ఉండేవాడు. చింటూ మరియు మింటూ ఇద్దరూ చాలా మంచివాళ్ళు. ఎప్పుడూ కూడా కలిసే ఆడుకునేవారు. ఒకరోజు శోభన్ ఆ ఊరి జమీందారు దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు. జమీందారు గారు, ఇప్పుడు పొలం దున్నే సమయం వచ్చేసింది. మీరు గాని ఒక్కరోజు కోసం మీ ట్రాక్టర్ అద్దెకి ఇస్తే మీకు చాలా పుణ్యం ఉంటుంది.
శోభనన్నా, నువ్వు చాలా నిజాయితీపరుడివి. నువ్వు నా ట్రాక్టర్ తీసుకువెళ్ళు. నాకు నువ్వేమీ అద్దె ఇవ్వక్కర్లేదు. కానీ సాయంత్రానికి నా ట్రాక్టర్ని ఫుల్ ట్యాంక్ డీజిల్తో నాకు తిరిగి ఇచ్చేసే చాలు.
ఆ విషయం విని శోభన్ చాలా ఆనందిస్తాడు. అలా ట్రాక్టర్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ ట్రాక్టర్ని చూసి చింటూ ఇంకా మింటూ ఇలా అడిగారు.
నాన్న నాన్న, మీరు మాకు కూడా ఇలాంటిదే ఒక ట్రాక్టర్ కొని ఇస్తారా? మేము దానితో ఆడుకుంటాము.
అరే బాబు, నా దగ్గర అన్ని డబ్బులు లేవురా. ఎప్పుడైతే పంట చేతికి వస్తుందో నేను తప్పకుండా కొంటాను.
కానీ నాన్న, మా స్నేహితులందరూ మమ్మల్ని బాగా ఏడిపిస్తున్నారు. మా దగ్గర ఆడుకోవడానికి కూడా ఏమీ లేవని.
నేను చెప్పాను కదా బాబు, మీరు దానికోసం 3-4 నెలలు ఆగాల్సి ఉంటుంది. అలా చెప్పి శోభన్ అక్కడి నుంచి ట్రాక్టర్ని తీసుకుని పొలం దున్నడం కోసం వెళ్ళిపోతాడు. అప్పుడే చింటూకి ఇంకా మింటూకి ఒక ఐడియా వస్తుంది.
ఒరే ఒరే మింటూ, మనం మట్టితో ఒక ట్రాక్టర్ ఎందుకు తయారు చేయకూడదురా? అచ్చు నిజం దానిలాగా. మట్టి అయితే ఇక్కడ చాలా ఉంది కదా. అరే అవును చింటూ, ఇక్కడ మట్టి అయితే చాలా ఉంది కదా, మట్టితో ట్రాక్టర్ని తయారు చేద్దాము.
అక్కడ పొలంలో మధ్యాహ్నం దాకా పనిచేసి శోభన్ భోజనం కోసం ఆగుతాడు. అలా భోజనం చేసి ఒక్క చెట్టు కింద పడుకుంటాడు. కానీ అనుకోకుండా శోభన్ ట్రాక్టర్ యొక్క బ్రేక్ వేయడం మర్చిపోతాడు. అలా ఆ ట్రాక్టర్ మెల్లమెల్లగా కిందకి వెళ్ళిపోతూ ఒక చెరువులో పడిపోతుంది. ఎప్పుడైతే శోభన్ లేచి చూశాడో అతను చాలా కంగారు పడ్డాడు, ఆ ట్రాక్టర్ నీళ్లలో వెళ్ళి పడిపోయిందని. వెంటనే అతను ఒక తాడు కోసం ఇంటికి వస్తాడు. కానీ అక్కడ అతను ఒక మట్టితో చేసిన ట్రాక్టర్ని చూస్తాడు. అరే చింటూ మింటూ, ఇదేంటి? ఇది అచ్చు నిజం ట్రాక్టర్ లాగా ఉంది.
అయ్యో నాన్నగారు, మేమిద్దరము పొద్దు నుంచి కష్టపడి ఒక మట్టి ట్రాక్టర్ని తయారు చేశాము. ఇది నడుస్తుంది కూడా.
ఆహా బాబు, చాలా మంచి పని చేశారా. తొందరగా దీన్ని తీసుకుని పొలానికి తీసుకువెళ్దాము. వెంటనే చింటూ ఇంకా మింటూ చెరువు దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని కట్టి మట్టి ట్రాక్టర్ యొక్క సాయంతో జమీందారు యొక్క ట్రాక్టర్ని తీసేస్తారు. వెంటనే ఆ ట్రాక్టర్ని మొత్తం చాలా బాగా కడిగేస్తారు. అలా దానిని మట్టి ట్రాక్టర్ వెనకాలే కట్టి పెట్రోల్ పంపు దగ్గరికి తీసుకువెళ్ళి డీజిల్ కొట్టిస్తారు. దాని తరువాత శోభన్ జమీందార్ దగ్గరికి వెళ్తాడు. సేట్ గారు, ఇదిగో తీసుకోండి మీ ట్రాక్టర్ని. మేము ఈ రోజు నుంచి ఆ మట్టి ట్రాక్టర్తోనే దున్నుకుంటాము.
<laughs> ఈ మట్టి ట్రాక్టర్తోనా? పిచ్చిగాని ఏమీ ఎక్కలేదు కదా మీకు?
అలా శోభన్, చింటూ ఇంకా మింటూ కలిసి మట్టి ట్రాక్టర్తోనే వ్యవసాయం చేయడం మొదలు పెడతారు. అలా ఆనందంగా జీవించారు. అతిపెద్ద ఎద్దు లారీ. భైరవపురం అనే ఊరిలో రైతులు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉండేవారు. అక్కడి రైతులు చెరుకు, బియ్యం, గోధుమలు ఇంకా అరటిపళ్ళు పండించి చేసేవారు. ఒకరోజు అనుకోకుండా ఎక్కడ్నుంచి వచ్చిందో గాని ఒక అతిపెద్ద విశాలమైన ఎద్దు వచ్చింది. ఆ ఎద్దు వచ్చి మొత్తం ఊరంతా చెల్లా చెదురు చేస్తుంది. కార్లని, ట్రాక్టర్లని, బళ్ళని ఇంకా దాని ముందు ఏ వాహనం వచ్చినా వాటిని దాని కొమ్ములతో ఎత్తి పడేస్తూ ఉండేది. తరువాత పొలంలోకి వెళ్ళి మొత్తం పంటనంతా పాడు చేయడం మొదలుపెట్టింది. అప్పుడు ఊరి వాళ్ళందరూ ఒక దగ్గర చేరారు. ఒక అతను,
మనం ఏదో ఒకటి వెంటనే చెయ్యాలి. లేదంటే ఈ విశాలమైన ఎద్దు మొత్తం ఊరంతా ఇంకా మన పంటలన్నీ పాడు చేస్తుంది.
ఊరి వాళ్ళందరూ అతని మాటలతో సమ్మతించారు. అప్పుడు అదే గుంపులోంచి ప్రవీణ్ అనే ఒక అతను ఇలా అన్నాడు.
మిత్రులారా, నేను ఈ ఎద్దుని లొంగదీసుకోగలను. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మనం కొంత గడ్డిలో స్పృహ తప్పి పడిపోయే మందు కలిపి దాని ముందుంచుదాము. తరువాత దానిని పెద్ద పెద్ద తాళ్లతో కట్టేద్దాము.
అందరూ ఆ మాటలకి ఒప్పుకుని ఆ పెద్ద ఎద్దు ముందు స్పృహ తప్పి పడిపోయే మందు కలిపి గడ్డిని పెట్టారు. అలా అందరూ ఒక చెట్టు వెనక నించొని చూస్తారు. అప్పుడు ఆ విశాలమైన ఎద్దు వచ్చి గడ్డిని తిని కొంతసేపటి తరువాత స్పృహ తప్పి పడిపోతుంది. అప్పుడు అందరూ కలిసి ఎద్దుని పెద్ద పెద్ద తాళ్లతో కట్టేస్తారు. అప్పుడు ప్రవీణ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తాడు.
సార్, ఇక్కడ ఒక అతిపెద్ద ఎద్దు ఉంది. మీరు తొందరగా వచ్చి దానిని తీసుకువెళ్ళండి.
కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేంతలోపు దానిని తీసుకుపోవడానికి ప్రయత్నిస్తారో మళ్ళీ ఆ ఎద్దు స్పృహలోకి వచ్చేస్తుంది. అది అన్ని తాళ్లని తెంపుకొని మళ్ళీ పరిగెడుతుంది. అప్పుడు ప్రవీణ్ ఏనుగులని సింహాలని పట్టుకునే పనిచేసే తన మిత్రుణ్ణి ఫోన్ చేసి పిలుస్తాడు.
అరే ప్రవీణ్ అన్నా, మీరు ఇక్కడికి తొందరగా రావాల్సి ఉంటుంది.
ఇక్కడ ఒక అతిపెద్ద ఎద్దు మా ఊరిని చెల్లా చెదురు చేస్తుంది.
నేనైతే పెద్ద పెద్ద ఏనుగుల్ని వశంలోకి తీసుకువచ్చాను. ఈ ఎద్దు నా ఎడంచేతి పని అంతే. ఉండు, నేను ఇప్పుడే వస్తున్నాను.
అలా చెప్పి శేఖర్ తన ఇనుప పంజరాన్ని, ఇనుప ఎలక్ట్రిక్ చైన్ని తెచ్చి ఆ ఊరిలో ఎద్దు వచ్చే దారిలో ఒక చెట్టు పైన వల వేసి ఉంచుతాడు. ఎప్పుడైతే ఆ ఎద్దు ఆ చెట్టు కింద నుంచి వచ్చిందో శేఖర్ ఒక రిమోట్ బటన్ నొక్కుతాడు. అలా ఆ పెద్ద విశాలమైన ఎద్దు ఆ ఇనప పంజరంలో బంధించబడుతుంది. వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఇనప చైన్తో పంజరంకి తాళం వేస్తారు. అప్పుడు ఒక పెద్ద ట్రక్లో ఎక్కిస్తారు. అలా అందరు ఊరి వాళ్ళు ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రవీణ్ ఇంకా శేఖర్కి నమస్కరించి ధన్యవాదాలు చెప్తారు. అప్పటినుంచి ఊరి మొత్తం శాంతంగా జీవించింది. భూగర్భంలో పెట్రోల్ బావి. రాజానగర్ అనే ఊరిలో శంకర్ అనే ఒక జమీందారు ఉండేవాడు. అతను చాలా అత్యాసపరుడు ఇంకా దుర్మార్గుడు. అతనికి ఎప్పుడూ కూడా భూమి అంటే మోజు ఉండేది. ఊరి రైతులకి ఎక్కువ వడ్డీకి డబ్బులు అప్పుగా ఇచ్చి దానిని తీర్చడానికి చాలా తక్కువ రోజుల సమయం ఇచ్చేవాడు. ఎందుకంటే వాళ్ళ భూమి ఆక్రమించడానికి. అదే ఊరిలో విశాల్ అనే ఒక రైతు ఉండేవాడు. అతనిది అంతా బంజరు భూమి. కానీ విశాల్ తన భూమిలో పంట వేద్దామని అనుకుంటాడు. అతనికి డబ్బుల అవసరం చాలా పడింది. అప్పుడు అతను ఒకరోజు జమీందార్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇలా అంటాడు.
నమస్కారం జమీందార్ గారు, నాకు కొంచెం అప్పు కావాలి.
నీ భూమి అంతా బంజరు భూమి కదా, నువ్వు నా అప్పు ఎలా తీరుస్తావోయ్?
నేను తీర్చేస్తాను, లేదంటే నేను నా భార్య నగలు అమ్మి మీ అప్పు తీర్చేస్తాను.
సరే అయితే.
అలా చెప్పి జమీందార్ విశాల్కి అప్పిస్తాడు. ఎప్పుడైతే విశాల్ నీళ్ల కోసం బావిని తవ్వుతూ ఉంటాడో అక్కడ మంచినీళ్లకి బదులుగా పచ్చ రంగులో చెత్త నీళ్లు వస్తాయి. అప్పుడు విశాల్ ఏడుస్తూ ఉంటాడు. అతనిని చూసి అతని మిత్రుడు కిరణ్ అక్కడికి వస్తాడు. వచ్చి ఇలా అంటాడు.
నువ్వు బాధపడకు, నేను నీ నీళ్లని టెస్టింగ్ కోసం పంపుతాను.
ఇక్కడ జమీందార్ విశాల్ ఇంటికి వచ్చి ఇలా అడుగుతాడు.
నువ్వు చాలా పెద్ద మాటలు చెప్పావు ఆ రోజు, ఇప్పుడేమైంది?
నేను చాలా ప్రయత్నించాను జమీందారు గారు, కానీ ఇలా అయిపోయింది.
అది విని జమీందార్ విశాల్ పొలం దగ్గరికి వెళ్తాడు. అప్పుడు అతనికి అర్థమవుతుంది అక్కడ నీళ్లకి బదులు పెట్రోల్ వస్తుంది అని. అదే సమయంలో ఒక పథకం వేస్తాడు. ఈ పొలం కాజేయడానికి ఏదో ఒక ప్లాన్ చెయ్యాలని అనుకుంటాడు. అతను విశాల్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
అయ్యో విశాల్, నువ్వు ఆ బంజరు భూమితో ఏం చేస్తావోయ్? నాకు అమ్మేయ్, నేను నీకు డబ్బులు ఇస్తాను.
కానీ విశాల్ దానికి ఒప్పుకోలేదు. అప్పుడు జమీందారు చాటుగా పెట్రోల్ తీసి పట్టణంలో అమ్మేసేవాడు. అప్పుడే విశాల్ మిత్రుడు కిరణ్ ఆ నీళ్ల రిపోర్ట్ తీసుకుని వచ్చాడు. అతనితో పాటు ప్రభుత్వం వారిని కూడా వెంట తీసుకువచ్చాడు. అందరూ దానిని చూడ్డానికి వెళ్లారు. తెలివిగా జమీందార్ అక్కడ మంచినీళ్ల ట్యాంకర్ని పెడతాడు. కానీ కిరణ్కి ఏదో అనుమానం వచ్చింది. ఆ రాత్రికి అక్కడే ఉండి పోలీసులతో పాటు అక్కడ చూడ్డానికి వెళ్తాడు. దానితో అర్థమయ్యింది ఆ జమీందార్ యొక్క అసలు రూపం. అలా కిరణ్ మొత్తం విషయం ప్రభుత్వ అధికారులకి చెప్తాడు. ప్రభుత్వం వారు జమీందార్ శంకర్ యొక్క మోసాన్ని పసిగట్టి అతని మీద కేసు పెడతారు. కొన్ని రోజుల్లోనే విశాల్ బాగా వ్యాపారం చేసి హాయిగా ఉన్నాడు.